ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రతి నెల చివరి ఆదివారం దేశ ప్రజలతో తన మనసులోని భావాలను పంచుకునే మన్ కీ బాత్ కార్యక్రమం ఈరోజు ప్రసారమైంది. 126వ సంచికలో భాగంగా ప్రధాని పలు అంశాలపై తన అభిప్రాయాలను ప్రజలతో పంచుకున్నారు. స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ ధైర్య సాహసాలు, దేశవ్యాప్తంగా నవరాత్రుల కోలాహలం, నావికా సాగర్ పరిక్రమ్ ప్రదక్షిణలో పాల్గొన్న పంచుకున్నటువంటి ధీర నారీమణుల గురించి ప్రధాని సంభాషించారు. ఇప్పుడు ఆ వివరాలు చూద్దాం.
मेरे प्यारे देशवासियों, मन की बात में आप सभी से जुड़ना।
స్వాతంత్ర్య సమరయోధుడు షహీద్ భగత్ సింగ్ యువతకు ప్రేరణ శక్తి అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఆయన ధైర్యం ప్రతి ఒక్కరికి స్ఫూర్తి అని ప్రధాని గుర్తు చేసుకున్నారు. ఉరిశిక్ష పడ్డ తర్వాత భగత్ సింగ్ ఆంగ్లేయులకు తనను యుద్ధ బందీలతో వ్యవహరించినట్లు నడుచుకోవాలని కోరారని, ఉరి కాకుండా నేరుగా తూటాలను పేల్చి తన ప్రాణం తీయాలని కోరినట్లు ప్రధాని వెల్లడించారు. ఆ వ్యాఖ్యలు భగత్ సింగ్ ధైర్య సాహసాలకు ప్రతీక అని ప్రధాని ఆయనకు శ్రద్ధాంజలి ఘటించారు.
मैं चाहता हूं कि आप मुझे और मेरे साथियों से युद्धबंदी जैसा व्यवहार करें। इसलिए हमारी जान फांसी से नहीं, सीधा गोली मारकर ली जाए। यह उनके अदम्य साहस का प्रमाण है। मैं शहीद भगत सिंह जी को आदरपूर्वक श्रद्धांजलि अर्पित करता हूं।
మన్ కీ బాత్లో భాగంగా నేడు భగత్ సింగ్తో పాటు ప్రముఖ గాయని లతా మంగేష్కర్ జయంతిని కూడా ప్రధాని గుర్తు చేసుకున్నారు. భారతీయ సంస్కృతి, సంగీతాలపై ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరూ లతా దీదీ పాటలు విని పరవశానికి లోను కాకుండా ఉండలేరని అన్నారు. మానవ భావోద్వేగాలను కదిలించే సున్నితమైన అంశాలు ఆవిడ పాటలో ఉన్నాయని, ఆవిడ పాడిన దేశభక్తి గీతాలన్నీ ప్రజలకు ఎంతో ప్రేరణ అందించాయని పేర్కొన్నారు. లతా దీదీ తనకు ప్రతి ఏటా రాఖీ పంపేవారని ప్రధానమంత్రి గుర్తు చేసుకున్నారు. లతా దీదీ పాడిన జ్యోతి కలశ్ ఛట్కే పాట తనకు చాలా ఇష్టమని పేర్కొన్నారు.
आप भी मेरे साथ इसका आनंद लीजिए।
ज्योति कलश छलके, ज्योति कलश छलके।
దేశవ్యాప్తంగా నవరాత్రుల సందడి నెలకొన్న నేపథ్యంలో ప్రధాని కీలక వ్యాఖ్యలు చేశారు. నవరాత్రుల సమయంలో మనం శక్తి రూపంలో అమ్మవారి ఉపాసన చేస్తామని అన్నారు. నారీ శక్తి ఉత్సవాన్ని జరుపుకుంటున్నామని, వ్యాపారం నుంచి క్రీడారంగం వరకు ఏ రంగాన్ని తీసుకున్నా మహిళలు సత్తా చాటుతున్నారని ప్రధాని పేర్కొన్నారు. భారతీయ నావికాదళానికి చెందిన ఇద్దరు ధైర్యవంతమైన మహిళా అధికారులు lieutenant commander Dilna, lieutenant commander రూపతో ప్రధాని ప్రత్యేకంగా సంభాషించారు. నావికా సాగర్ పరిక్రమ్ అంటే ప్రదక్షిణ. ఇందులో భాగంగా ఈ ఇద్దరు సముద్రంలో 50,000 కిలోమీటర్లు ప్రయాణించారని ప్రధాని వెల్లడించారు. ఈ సందర్భంగా వారికి ఎదురైన అనుభవాలను ప్రధాని ప్రజలతో పంచుకున్నారు.
हमारे साथ फोन लाइन पर जुड़ी हुई हैं। हेलो।
Hello sir.
नमस्कार जी।
वणकम सर. नमस्कारम सर.
आपका एक्सपीरियंस देश सुनना चाहता है।
हमने 2 अक्टूबर 2024 को निकला गोवा से और 29 मई 2025 को वापस आया और इस एक्सपीडिशन हमें कंप्लीट करने के लिए 238 डेज लगे सर. हम सबको कहते हैं कि हमारे बोट पर एक इक्विपमेंट थी जो कभी फेल नहीं हुआ, वो हम दोनों का टीम वर्क था.
భారతీయులంతా ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఛత్ పూజకు యునెస్కో ఇంటాంజిబుల్ కల్చరల్ హెరిటేజ్ జాబితాలో చోటు దక్కడం సంతోషంగా ఉందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. యునెస్కో సాంస్కృతిక వారసత్వ జాబితాలో చేరితే ప్రపంచం నలుమూలల్లో దీని దివ్యత్వ అనుభూతులు ప్రజ్వరిల్లుతాయని ప్రధాని పేర్కొన్నారు. కోల్కతాకు చెందిన దుర్గా పూజ ఇప్పటికే యునెస్కో జాబితాలో చోటు దక్కించుకుందని ప్రధాని అన్నారు.
यह एक ग्लोबल फेस्टिवल बन रहा है। साथियों, मुझे आपको ये बताते हुए बहुत खुशी है कि भारत सरकार भी छठ पूजा को लेकर एक बड़े प्रयास में जुटी है। भारत सरकार छठ महापर्व को यूनेस्को की इंटेंजिबल कल्चरल हेरिटेज लिस्ट यानी यूनेस्को की सांस्कृतिक धरोहर की सूची में शामिल कराने का प्रयास कर रही है।
దేశ ప్రజలంతా సుఖశాంతులతో పండుగలు జరుపుకోవాలని ప్రధాని ఆకాంక్షించారు.